అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. ప్రపంచ దేశాలను కలవరపరిచేలా భారీ సుంకాలు అంటే టారిఫ్లు విధిస్తామని హెచ్చరిస్తూనే మరోవైపు చర్చలకు దారాలు తెరిచే ఉంచామని చెప్పి గందరగోళం సృష్టించారు. ఆయన ద్వంద్వ వైఖరితో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కొత్త అనిశ్చితి నెలకొంది. సోమవారం ఆయన జపాన్, దక్షిణ కొరియా వంటి కీలక మిత్ర దేశాలతో పాటు ఇండోనేషియా, బంగ్లాదేశ్, థాయిలాండ్ వంటి డజనుకు పైగా దేశాలకు లేఖలు రాశారు. ఆగస్టు 1 నుంచి ఈ దేశాల ఉత్పత్తులపై 25% నుంచి 40% వరకు అధిక సుంకాలు విధిస్తామని స్పష్టం చేశారు. ఏప్రిల్లో ప్రకటించి 90 రోజుల పాటు నిలిపివేసిన సుంకాలను ఇప్పుడు మరింత పెంచి అమలు చేయనున్నట్లుగా తెలిపారు. తమతో ఆయా దేశాల వాణిజ్య సంబంధాలు సమానంగానే లేవనే కారణంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ట్రంప్ పేర్కొన్నారు. ఇక అయితే ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో జరిగిన విందులో విలేకరులతో మాట్లాడుతూ ట్రంప్ తన వైఖరిని కాస్త సడలించారు. ఆగస్టు 1 గడువు ఖచ్చితమైనదేనా అని ప్రశ్నించగా గడువు పక్కనే, కానీ 100% ఖచ్చితం కాదు అని సమాధానమిచ్చారు. ఒకవేళ దేశాలు మెరుగైన ఆఫర్తో వస్తే తాను అంగీకరిస్తానని కూడా సంకేతాలు ఇచ్చారు ట్రంప్. ట్రంప్ తాజా నిర్ణయంపై జపాన్ తీవ్ర విచారం వ్యక్తం చేయగా దక్షిణ కొరియా తమ జాతీయ భద్రతా సలహాదారుని వాషింగ్టన్కు పంపి చర్చలు జరుపుతోంది. ఈ పరిణామాల నేపథ్యంలో అమెరికా స్టాక్ మార్కెట్లు సోమవారం నష్టాలు ముగిశాయి. నాస్డాక్, S&P 500 సూచీలు పడిపోయాయి.